హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి model blouse back open prince cut ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా అర్థమయ్యేలా చెప్తాను, చూడండి ఒకసారి. మనం చూసాం కదా, బ్యాక్ ఓపెన్కి ఈ వైపు మన వైపు రెండు ఓపెన్లా ఉండేలాగా పెట్టుకొని మనం ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. స్ట్రేట్ లైన్ కోసం ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే లైన్ తీసుకున్నామో ఇక్కడ నుండి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది మనం ఈ ఈ సైడ్ కూడా హాఫ్ ఇంచు ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకొని స్ట్రేట్ లైన్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది ఇప్పుడు మనం చూసుకుందాం ఒకసారి. బ్లౌజ్ పొడవు అనేది పద్నాలుగున్నర ఉంది. ఈ విధంగా మనం అనేది చూసుకొని తీసుకోవాలి. పద్నాలుగున్నర దగ్గర మనం మార్కింగ్ అనేది వేసుకుందాం. ముందుగా మార్కింగ్ వేసుకునే ముందు నేను చెప్పాను కదండి మోడల్ బ్లౌజ్ అని, ఇక్కడ నుంచి నేను నాలుగున్నర అనేది తీసుకున్నాను. ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. టోటల్గా ఐదున్నర అనేది మార్కింగ్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది ఎందుకు అనేది మీకు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు అర్థం కావడం కోసం అని చెప్పేసి లైన్లన్నీ నేను గీయడం జరుగుతుంది, చూడండి ఒకసారి. ఎందుకు ఇస్తున్నాను అనేది మీకు పూర్తి వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, ఈ లైన్ అవసరం లేదు మనకి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అనేది చూసుకుందాం. ఎక్కడి నుంచి చూసుకోవాలి? ఇక్కడ నాలుగు ఇంచులు అనేది మనం పెట్టుకుంటాం. ఇక్కడ నుండి పద్నాలుగున్నర అనేది ఇక్కడ నుంచి తీసుకోవాలి. అంటే ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ లైన్ లేదండి. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ ఎంత తీసుకున్నాము? పది ఇంచులు అనేది పదిన్నర తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు ఖర్చు తీసుకుంటాము. మొత్తం పద్నాలుగున్నర మనకి కావాల్సిన బ్లౌజ్ లెంత్. చూడండి, ఇక్కడ నుండి మనకి పద్నాలుగున్నర అనేది ఉంది. అంటే ఇక్కడ మార్కింగ్ వస్తుంది, ఇక్కడ కటింగ్ అవుతుంది. ఇక్కడ నేను పదిన్నర అనేది ఈ విధంగా తీసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను బోట్ నెక్ అనేది మామూలుగా మోడల్ వస్తుంది బ్యాక్ సైడ్, అందుకని చెప్పేసి నేను ఇది ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఆరున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. సేమ్ ఇటు కూడా ఆరున్నర ఇంచులు అనేది నేను తీసుకుంటున్నాను.
ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఆమ్ హోల్ అంటే చంక రౌండ్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అనేది ఉంది. ఎనిమిది ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా చూసుకొని పెట్టుకుంటాను. ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. భుజాలు జారకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక పావు ఇంచు పైకి పావు ఇంచు కిందకి అనేది మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఈ పావు ఇంచు మనకు ఎక్స్ట్రా వస్తుంది అనుకోవద్దు, రాదు, ఎందుకంటే పాయింట్ తక్కువ మనం తీసుకున్నాం. కరెక్ట్గా ఉంది కదా ఎనిమిది ఇంచులు చూడండి. ఇక్కడ నేను పావు తక్కువ నాలుగు అనేది తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా వేసాను అనేది చూడండి ఒకసారి. ఇప్పుడు నడుము సైజు ఎంత ఉందనేది చూద్దాం ఒకసారి. ఈ విధంగా నడుము సైజు అనేది మనం తీసుకోవాలి. నడుము సైజు వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంది. థర్టీ ఇంచెస్ తెలుసు కదండి, నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలంటే థర్టీ ముప్పైలోని హాఫ్ పదిహేను వస్తుంది, పదిహేనులోని హాఫ్ ఏడున్నర అనేది వస్తుంది. ఈ విధంగా అనేది మనం తీసుకోవాలి. ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది ఏదైతే ఇక్కడ మనం ఖర్చు వదులుకున్నామో హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచు తీసేసి ఇక్కడ నుండి ఏడున్నర అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ వన్ ఇంచు బ్యాక్ దాట్ కోసం వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చేసి పావు తక్కువ రెండు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం గీసిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా మనం ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మోడల్ కూడా మనం గీసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ వన్ ఇంచ్ అనేది మీకు డౌట్ వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా అనేది తీసుకుంటున్నాను మీకోసం అని చెప్పేసి ఈ విధంగా నేను చూపిస్తాను, మీకు చూపించడం కోసం ఈ విధంగా చేశాను. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఒకసారి మనం వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం వేసుకున్న మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మార్కింగ్ ఈజీగానే ఉంది, ఈజీగానే చెప్పాను. చూడండి ఒకసారి, మనం వేసుకున్న మార్కింగ్ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు లైన్ అనేది ఈ విధంగా తీసుకోండి. ఈ విధంగా లైన్ అనేది తీసుకోండి. ఇక్కడ వచ్చేసి పావుతొక్క రెండు పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా పావుతొక్క రెండు అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ మోడల్ అనుకున్నాం కదా, మోడల్ ఎలా వస్తుంది అనేది ఒక్కసారి చూద్దాము. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులు అనేది నేను మార్కింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా తీసుకోవాలంటే మనం ఒక మూడున్నర ఇంచులు అనేది ఇలా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా వచ్చేలాగా ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకు మార్కింగ్ అనేది ఇక్కడ కలిపేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనం పూర్తిగా మార్కింగ్ అనేది వేసాము. అది ఎలా వస్తుంది అనేది మీకు ఈ మార్కింగ్ అర్థం కాకపోతే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, చూడండి. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది ఎలా ఉంది ఏంటనేది. ఈ ఈ వీడియో మామూలుగా అప్లోడ్ చేస్తాను, తర్వాత మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మనం ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో మార్కింగ్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మనం ఫ్రంట్ కూడా తీసుకున్న తర్వాత అప్పుడు కటింగ్ చేసుకుందాము, మోడల్ అనేది ఎలా ఉందనేది. బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా తీసుకోవాలనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఈ వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్తో సంబంధం లేదు.
పద్నాలుగున్నర ఉంది. సరే, బ్యాక్ డాట్ కూడా తీయలేదు నేను, బ్యాక్ డాట్ కూడా తీసుకున్నాను. బ్యాక్ డాట్ కోసం ఇక్కడ మనం ఒక కాట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక నాలుగు ఇంచుల మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా తీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలనేది చెప్తాను చూడండి సార్. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి మనము ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసుకొని మిగతా పార్ట్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా అనేది ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాము, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాము. మిగతాది మనం ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే డౌన్ సైడ్ మనకి మార్కింగ్ అనేది ఈజీగా కనిపించడం కోసం మనం మార్కింగ్ వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ నుండి ఇక్కడికి ఏడున్నర ఇంచులు అనేది తీసుకున్నాను ఫ్రంట్ నెక్ కోసం. ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఆల్రెడీ నాకు బోట్ నెక్ ఇచ్చారు, ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే. అందుకని చెప్పేసి ఇక్కడ నెక్ వచ్చేసి మనకి బోట్ నెక్ కదా, అందుకని చెప్పేసి ఇక్కడ తక్కువ ఉంటుంది. మనం నేను మామూలుగా ఏడున్నర అనేది ఫ్రంట్ తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ శంఖ రౌండ్ కోసం ఈ ఈ మాత్రం ఇలాగా తీసుకోవాలి. చాలా మంది ఇక్కడ ఈ లోతు తీస్తాము అంటున్నారు. ఈ లోతు తీయడం వల్ల ఇక్కడ లాగేస్తుంది, చూసుకోండి ఒకసారి. అది కూడా కొన్ని వీడియోలోనే నేను చూశాను. ఇక్కడ లోతు హెవీ లోతు తీస్తున్నారు, చంకలో ముడతలు వస్తున్నాయి అని చెప్పేసి. ముడతలు రాకుండా కట్ చేసుకునే పద్ధతి ఈ విధంగా కూడా చేయొచ్చు. చూడండి ఒకసారి ట్రై చేయండి. ఏదైతే మనం ఇక్కడ మార్కింగ్ చేస్తున్నామో ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి పావు తక్కువ రెండు అనేది మళ్ళీ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకు థర్టీ సైజ్ నడుము కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ మూడు పావే తీసుకుంటాను. మూడు పావు అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రెండున్నర అనేది తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి.
నేను ఐదు పావు అనేది ఇలా చెస్ట్ పాయింట్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. అంటే పదకొండు ఇంచులు అనేది చెస్ట్ పాయింట్ వచ్చేసింది. ఇక్కడ ఒక లైన్ తీసుకున్నాను. ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో ఇక్కడ నుంచి మూడు పావు అనేది మనం తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మూడున్నర అనేది తీసి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ప్రిన్స్ కట్ కోసము మనము ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అడగండి, చెప్తాను. కామెంట్ చేయండి, ఎలా చేస్తారు కటింగ్ అనేది కూడా మీకు చెప్తాను వివరంగా. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేయండి. ఇప్పుడు మనకి నడుం భాగం ఎంత వచ్చింది? ముప్పై ఇంచులు. అంటే ఇక్కడికి ఇక్కడ ఎంత ఉంది? మూడు ఇంచులే ఉంది మనకి ఇక్కడ. ఇక్కడ నుండి ఏదైతే మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నామో ఇక్కడ నుండి మనం ఒక మార్కింగ్ అనేది ఇలాగా ఈ మూడు ఇంచుల దగ్గర వేసుకోవాలి. ఈ మూడు ఇంచులు ఇక్కడ ఉంది కదా, ఈ మూడు ప్లస్ ఇక్కడ ఏడున్నర, నాలుగున్నర, మొత్తం ఏడున్నర అనేది వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి మనం పావుతక్కువ రెండు అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రిన్స్ కట్ అనేది చాలా ఈజీ. ఈ విధంగా వస్తుంది మనకి స్టిచ్చింగ్ కటింగ్ అనేది. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీ అండి కటింగ్ చేయడము. కటింగ్ చాలా హార్డ్గా ఉంటుంది, బ్లౌజ్ పాడైపోతుంది అది ఇది అనుకుంటా ఉంటారు. అలా ఏం లేదండి, చాలా ఈజీ. ఈజీ మెథడ్లో వర్క్ నేర్పిస్తాను. నా వీడియో చూడండి, అర్థం అవుతుంది మీకు. అర్థమై అవ్వకపోతే ఒకసారి మళ్ళీ మళ్ళీ చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎక్కడైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ ఒక రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది వేసుకొని దాటి తీసుకుంటాము. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము. అది ఎలా వేసుకున్నాము, ఎలా కట్ చేసుకోవాలంటే చూడండి ఒకసారి. డైరెక్ట్ గా ఈ విధంగా మనం కటింగ్ అనేది తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా కటింగ్ అనేది తీసుకోవాలి.
ఇక్కడ ఈ మార్కింగ్ కూడా మనం కటింగ్ తీసేసుకుందాం ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి పాయింట్ లేకుండా నీట్గా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది ఒక పావు ఇంచు ఈ విధంగా మనం ఇంకా కొంచెం కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే షేప్ బాగా వస్తుంది అని చెప్పేసి మనం కొంచెం తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక కాటు ఈ విధంగా లైన్ డౌన్ సైడ్ కూడా మనకు లైన్ పడాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉన్న పార్ట్ నేను కటింగ్ చేస్తాను. ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చినట్టుగా మనకి పద్నాలుగున్నర అనేది మార్కింగ్ వచ్చింది కదండి. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవుతే అర్థమైందని చెప్పండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి. నాకు ఈ లెంత్ ఎక్కువ కావాలి అందుకని చెప్పేసి నేను పైకి కట్ చేస్తాను. చూడండి ఒకసారి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి కొంచెం హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కటింగ్ అయిపోయాయి. మనం ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కూడా మోడల్ హ్యాండ్సే, బుట్ట హ్యాండ్స్ వస్తాయి. అది కూడా ఎలాగంటే ఫైవ్ ఫిల్స్ వస్తాయి. అది ఎలా కటింగ్ చేసుకోవాలనేది, ఏ విధంగా కటింగ్ చేసుకుంటే ఈజీగా వస్తుంది అనేది చూపెడతాను, చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి స్ట్రేట్ లైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను అక్కడ నుంచి లైన్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నుండి ఒక రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. అంటే ఒక ఫైవ్ ఫిల్సే కావాలన్నారు. ఫైవ్ ఫిల్స్కి ఎలా తీసుకోవాలనేది చూపెడతాను, చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందనేది చూద్దాము. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు ఉంది. పదకొండు అంటే నేను పది ఇంచులే తీసుకుంటాను. చూడండి, పది ఇంచులు ఎలా ఇంచులు ఎక్కడ తీసుకోవాలంటే మనం ఇక్కడ ఏదైతే బుట్టకని కేటాయించిన క్లాత్ వదిలేసి ఇక్కడ మార్కింగ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసిన ఖర్చు దగ్గర ఈ విధంగా టేప్ అనేది పెట్టి పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం. ఇక్కడ కూడా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచులు ఉంది. అంటే ఐదు ఇంచులు అంటే పది ఇంచులు ఉందని అర్థం. ఐదు ఇంచులు చూపించి పది ఇంచులు అడుగుతున్నారని చెప్పేసి అనుకోవద్దు, ఎందుకంటే పది ఇంచులు అనేది చుట్టూ రౌండ్ కొలత పది ఇంచులు వస్తుంది. ఐదు ఇంచులు అంటే ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ పావు ఇంచులు అనేది డౌన్ చేస్తాను.
మూడు మూడు
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం ఖర్చు కోసం వదిలేసామో ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ ఎంత ఉంది మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడే చూసుకున్నాము. పదహారు ఇంచులు అనేది ఉంది. ఎనిమిది ఇంచులు అంటే పది ఇంచులు చంక రౌండ్ అనేది ఉంది.
పదహారు ఆరు.
ఎలా తీసుకోవాలి? ఇక్కడ నుండి డైరెక్ట్ గా ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇక్కడ నుండి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి కూడా మనం పావుతక్కువ రెండు అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే పావుతక్కువ రెండు ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నామో ఇక్కడ కూడా మనం పావుతక్కువ రెండు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ కోసం అని చెప్పేసి ఈ విధంగా మనం లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం ఎంత తీసుకున్నాము? రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాం. ఇక్కడ కూడా రెండున్నర ఇంచులే మనం తీసుకోవాలి. హెవీ బుట్ట కాకుండా నార్మల్గా వచ్చేలాగా ఒక ఫైవ్ పీస్ అనేది మనము తీసుకుంటున్నాము. హెవీ బుట్ట కాదు, నార్మల్గా ఒక ఐదు ఆరు పీస్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. డైరెక్ట్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. నేను డైరెక్ట్ వేయకుండా మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కూడా వేసాను. ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి మనం ఈ విధంగా రౌండ్ వచ్చేలాగా తీసుకొని చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు. చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం షేప్ వచ్చేలాగా కటింగ్ చేసుకుంటే ఫైవ్ ఫిల్స్ అనేది మనకి వస్తాయి. ఇక్కడ నుంచి ఇలా సెంటర్ చూసుకొని ఇక్కడ ఒక కాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ కూడా ఒక కాట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి, ఎందుకంటే మనకి రెండు చేతులు డౌన్ సైడ్ కూడా మార్కింగ్ రావాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్ని కట్ చేసాము. ఇప్పుడు మనం మెయిన్ పీస్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది అది కూడా చూద్దాం. ఈ అంచు ఉన్న సైడే మనం హ్యాండ్ అనేది తీసుకోవాలి. అది కూడా పెద్ద అంచు ఉంటే పెద్ద అంచు సైడే మనం హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. చిన్న అంచు కూడా ఉంటుంది, చిన్న అంచు మనకి పనికిరాదు.
ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి ఇది బ్యాక్ ఓపెన్ కదండి, అందుకని చెప్పేసి మనం ఈ విధంగా తీసుకుందాము. ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా friends, front back side parts అన్ని మనం కట్ చేసుకున్నాం. నేను వచ్చేసి వీడియో కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఒకసారి. చాలా ఈజీ అండి కటింగ్ చేయడము, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, అన్ని పార్ట్స్ అనేది వచ్చాయి మనకి. బ్యాక్, ఇది బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, సైడ్ పీసులు. ఇవి మీకు కటింగ్ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే అడగండి, నేను చెప్తాను. కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేస్తాను, చూడండి.
వీడియో కూడా మీకు.
బాయ్ అండి.